నేను ఈ వీడియో ఏ పార్టీకి అతీతంగా చేయలేదు. మా గవర్నమెంట్ కాలేజీలు ఎందుకు ప్రైవేటీకరణ చేస్తారు అని ప్రశ్నించడమే మా ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా నేను ఏ వైఎస్ఆర్సీపీ పార్టీ నీకంటే ఇష్టం కదా, వాడు వైఎస్ఆర్సీపీ పార్టీకే సపోర్ట్ చేస్తాడు అనేది అయితే ఏం లేదు. ఏ ప్రభుత్వాన్ని అయినా నేను ప్రశ్నిస్తాను. అది మా హక్కు, మా భారత రాజ్యాంగం ఇచ్చిన మా హక్కు కాబట్టి మేము ప్రశ్నిస్తాము. అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయినా సరే, టీడీపీ ప్రభుత్వం అయినా సరే, మరో ఏ ప్రభుత్వం అయినా సరే, దయచేసి ఇది విషయం ఆలోచించాల్సిన విధంగా తెలియజేస్తున్నాము. మరీ మరీ తెలియజేస్తున్నాము. ఎందుకనగా ప్రైవేటీకరణ చేస్తే తర్వాత మాకి మా భవిష్యత్తులో పిల్లలు కానీ, ఆ తర్వాత 26 ఏళ్ళు ప్రైవేటీకరణ చేస్తే మిడిల్ క్లాస్ పిల్లవాళ్ళు ఎలా చదువుకోవాలో చెప్పాలి. మెడికల్ కాలేజ్ కట్టేకి ఎందుకు ఖర్చు పెట్టరు అని నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. అదేవిధంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే మిడిల్ క్లాస్ పిల్లవాళ్ళు ఎలా చదువుకోవాలి అని నేను గవర్నమెంట్ అడుగుతున్నాను. పదే పదే అడుగుతాము. అది మా హక్కు, మేము చేస్తాము. ఇలాంటి విషయాలు మళ్ళీ తెలుసుకోవాలంటే మా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మా RCN creation news channel. విద్యార్థుల కోసం, ప్రజల కోసం నేను ఎప్పుడు ప్రశ్నిస్తానే ఉంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా వ్యూవర్స్కి, మా పెద్దలకి, అందరికీ దయచేసి ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా.